Breaking news, జులై 1 నుంచి కొత్త చట్టాలు అమలు. వివరాలు ఏంటనేది అయితే తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే మనలో చాలామంది ఇప్పటికే కొత్త చట్టాలు జులై 1 నుంచి ఏం వస్తున్నాయి ఏంటని అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఎవరు కూడా వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. జులై 1 నుంచి 3 కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి అయితే రానున్నాయి. బాధితులకు వేగవంతమైన న్యాయం అందించేందుకు వీలుగా కొత్త క్రిమినల్ చట్టాల్లో కీలక మార్పులు తీసుకువచ్చింది. అనేక నేరాలకు సంబంధించిన చట్టాల్ని గతంలో కంటే మరింత కఠినంగా చేశారు. అత్యాచారం, సామూహిక అత్యాచారం మరియు పిల్లల కిడ్నాప్లకు సంబంధించిన నేరాలలో శిక్షను కఠినంగా చేశారు. చూశారు కదండి. మరి ఇప్పటికే చాలామంది వారి యొక్క అభిప్రాయాలు దీని పట్ల తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరియు వీడియోని లైక్ చేయండి. అయితే కొన్ని నేరాల్లో జీవిత ఖైదీ విధిస్తే గనుక దోషి జైలు నుంచి సజీవంగా బయటకైతే రాలేడు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి చూశారు కదండి, జులై 1 నుంచి ఈ యొక్క చట్టాలు అయితే అమలు కానున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. Thank you.